గోంగూర చికెన్ ఉండే టేస్టే వేరమ్మా.
ఆ.
నిజంగా నాకు చాలా ఇష్టం ఇది. ఆ, గోంగూర చికెను నెల్లూరులో ఒక దగ్గర అమ్ముతుంటే అక్కడికే వెళ్ళి కొనుక్కుంటాను నేను.
ఉమ్.
ఈ గోంగూర
ఈరోజు నేను చేసా ఎట్టుందో చెప్పు.
Very good. ఈ చికెన్లో ఆ గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కదా, మన ఆరోగ్యానికి చాలా మంచిది ఇది.
అవును. ఉమ్.
ఆ, అసలు రెండోది మన తెలుగోడికి
ఇష్టమైన వంటకం.
ఆ, <laughs>
తిని చూసి చెప్పు. ఉప్పు ఉప్పు అంతా సరిపోయిందేమో.
చూస్తామా,
నిజం చెప్పు, బాగుందా? నువ్వు నిజం చెప్పు,
నిజంగా చాలా బాగుంది.
బాగుందా? చూడు, రసం కూడా పెట్టాను, టమాటా రసము.
మ్మ్.
ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇది ఇష్టమైన పని.
నిజంగా.
వారం రోజులు ఆరు రోజులు నేను నా పనిలో ఉంటాను. ఆదివారం మా నాన్నకు వచ్చి ఇట్లా మనస్ఫూర్తిగా వండి.